బ్యాంకులల్లో రైతు రుణాలు ఉన్నోళ్ళు కూడా ఎవ్వరు కట్టకండి, వచ్చే నెల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాం. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మిలో ఎంత వస్తుందో మా పిల్లలు చెప్పాలి, వయసులో ఉన్నోళ్ళు. ఎంత వస్తుంది? లక్ష కదా. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యంలో లక్షతో పాటు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తాం. మరి నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలన్నా, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలన్నా, రైతులకు ప్రతి సంవత్సరం రైతు భరోసా పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇవ్వాలన్నా, కౌలు రైతులకు పదిహేను వేలు ఇవ్వాలన్నా, ఉపాధి హామీ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలన్నా, ఇంటి కరెంటు బిల్లు కట్టకుండా రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వాలన్నా, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యాలన్నా, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిల లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇయ్యాలన్నా, మా పెద్ద మనుషులందరికీ ఈ నెల అయితే రెండు వేలు, వచ్చే నెల నాలుగు వేలు పింఛన్ ఇయ్యాలన్నా, ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు మీకు ఉచితంగా ఇవ్వాలన్నా, మా నిరుద్యోగ యువకులకు సంవత్సరం తిరిగే లోపల రెండు లక్షల ఉద్యోగ ఖాళీలు భర్తీ చెయ్యాలన్నా.
నేను మారాను, మీరు మారండి. ఇది మంత్రులకు ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్.